హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. చేనుకైతే కనుక మందు స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ నాలుగు ఎకరాలు, సో ఇంకొకటి ఆ నాలుగు ఎకరాలకి కలిపి ఒక్కొక్క నాలుగు ఎకరాలకి striker అన్నది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున అయితే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది. రోజు తారీఖు వచ్చి ఆగస్టు తొమ్మిది శనివారం రెండు వేల ఇరవై ఐదు. నిన్నే వర్షం ఫుల్గా పడింది. సో ఎలా జాళ్ళు పడ్డాయి అనేది ఒకసారి గమనించుకోవచ్చు. సో నలభై రోజులు అవుతుంది, ఇప్పటి వరకు అయితే ఏం స్ప్రే చేయలేదు, ఎండలు విపరీతంగా ఉండడం వల్ల. బాగా సైడ్ బ్రాంచెస్ గ్రో మంచిగా బుట్టలాగా వచ్చి కాపు సెట్టింగు, పూతలు కూడా పేరేపించడానికి, అక్కడే కాపు కాయడానికి ఈ striker అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ striker స్ప్రే చేస్తే దాదాపు ఇరవై రోజుల వరకు కూడా ఏ మందు కూడా కొట్టక్కర్లేదు. నల్లి, త్రిప్సు, పేనుబంక, దాంతోపాటు వచ్చేసరికి ఒక బుట్టలాగా వస్తుంది. సో ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. సో అందుకని మళ్ళీ మిగతా ఎనిమిది ఎకరాలకు గాను ఈ striker అన్నది రెండు లీటర్లు అయితే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది, చూడొచ్చు. సో ఈ striker అన్నది ఒకసారి గమనిస్తే ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళదండి. మనకి టేకులపల్లిలోనూ ఎక్కడో ఎవరో చెప్తున్నారు. సో సేమ్ ఈ బాటిల్ని కాపీ చేసి కేఈఆర్ని కేఆర్ చేసేసి ఇక్కడ ఏఏటీని సిద్ధ అగ్రిటెక్ అని చెప్పి పెట్టుకొని సేమ్ ఇక బాటిల్ అట్లా striker అట్లా అమ్ముకోవాలి అని చెప్పి అమ్ముతున్నారు. సో దయచేసి ఎవరైతే ఒరిజినల్ డీలర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరే తీసుకోండి. ఖమ్మంలో అయితే కనుక సీతారామ లేదంటే ఓం సాయిరాము పెస్టిసైడ్స్లో కూడా దొరుకుతుంది. సో ఈ ఖమ్మం జిల్లా ఏరియాల్లో కొంతమంది రైతులు కొంత ఎలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈ striker అన్నది ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది మనం చెప్పేది. సో దీన్ని అలుసుగా చేసుకొని ఈ రీసెంట్గా ఇది లేబుల్ మార్చింది, అయినా సేమ్ చేసి రైతుల్ని ఎంత గానంగా మోసం చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇంక ఇది అమ్ముకోవడం చేత కాకపోతే వాళ్ళ కంపెనీ ప్రొడక్ట్లు సో మూసుకొని ఇంట్లో కూర్చోవడం మంచిది కదా. ఎందుకు ఇంత దిగజారిపోతున్నారు? ఒక రైతుని ఒక కంపెనీ ఆ మందుని అమ్ముకోవాలని ట్రై చేస్తూ ఉంటుంది, దాంట్లో క్వాలిటీ ఇస్తూ ఉంటుంది. సో ఏదో రకంగా ఏదో మందు పోసేసి సో ఆ డబ్బాల్ని సేమ్ తయారు చేసి అమ్ముకోవాలి అనుకుంటే కంపెనీ పేరు వేరు, కానీ సేమ్ డిజైన్ అనమాట. అంటే రీసెంట్గా వచ్చిన దాన్ని దీన్ని కాపీ చేసి నిన్న ఫోన్ చేపిస్తే ఒక కేసే ఇచ్చాను, రెండు కేసులే ఇచ్చాను అని చెప్తున్నాడు. ఏదైనా రైతుని మోసం చేసినట్టే కదా, ఎందుకు అంత మోసం? ఈ striker అన్నది ఇవాళ యూట్యూబ్లో వినపడుతుందని చెప్పేసి సేమ్ తయారు చేయడం అనమాట. సో ఇంతకంటే మోసం ఇంకేమైనా ఉంటుందా? రైతు పొట్ట కొడుతున్నాడంటే ఎంత దారుణమైన పరిస్థితి. అమ్ముకోవచ్చు, డీలర్స్కైనా కొద్దిగా సిగ్గు ఉండాలండి. సో ఇలాంటివి ఎంకరేజ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా కూడా, ఎందుకంటే సో ఎంతో కష్టపడి ఒక కంపెనీ ఒక పేరు రావాలని ఒక క్వాలిటీ ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకొస్తూ ఉంటుంది. సో అలాంటిది ఒక పే పదం మార్చో లేదంటే కంపెనీ పేరు దగ్గర కంపెనీ పేరు మార్చుకొని అమ్ముకునే స్థితికి దిగజారిపోయారంటే ఇంకొక లోగో చేయించుకోండి, ఇంకోటి మార్కెట్ చేసుకోండి, ఇంకోటి హ్యాపీగా ఉండండి. అంతేగాని ఇలా కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మరి ఖమ్మం జిల్లా రైతులైతే కనుక ఖచ్చితంగా కూడా కొంత అవగాహన చూసుకోండి. ఒక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై.